Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో రెండు రకాల కేక్ రెసిపీస్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. అందులో ఒకటి వచ్చేసి గుడ్డుతో చేసేది, ఇంకోటి ఏమో గుడ్డు లేకుండా అనమాట. మనం ఎలాంటి క్రీమ్ వాడకుండా హెల్తీగా మనం ఇంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రూట్ జామ్ని యూజ్ చేసి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు క్రీమ్ లేకుండా హెల్తీగా ఇక్కడ అంటే మైదా పిండి యూజ్ చేస్తున్నాను. మైదా లేకుండా గోధుమ పిండినైనా మనం యూజ్ చేసి సేమ్ ఇదే ప్రాసెస్లో కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను ఈ డ్రై ఫ్రూట్స్ కేక్ కోసం అయితే జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే గుడ్డు కేక్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఈ కప్తోని ఒక రెండు కప్పుల వరకు పిండిని అయితే జల్లించుకుంటున్నాను. ఇక్కడ పిండిని జల్లించుకోవడం వలన మనకి కేక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. సో మనకి పిండికి ఒక మూడు గుడ్లు, అలాగే ఒక కప్పు షుగరు, ఒక కప్పు ఆయిల్ అనమాట. మనం పిండి ఎంత తీసుకుంటే అందులో సగం అనమాట. సో అందులో సగం వన్ కప్ అనమాట. షుగరు ఆయిల్ తీసుకొని మొత్తం మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గుడ్లు కావాలంటే ఇంకొక మూడనే వేసుకోవచ్చు. ఇక్కడ నాకు మూడు అయితే కరెక్ట్గా సరిపోయాయని చెప్పి మూడైతే వేసుకున్నాను. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పిండిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు ఉప్పు, అలాగే ఈ స్పూన్తోని నాలుగు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం దీనిని విస్కర్తోనే కలుపుకోవాలి. ఇక్కడ మనకి వంట సోడా కానీ అలాగే బేకింగ్ పౌడర్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటే మనకి కేక్ అనేది స్పాంజీగా పొంగుతూ వస్తుంది. ఇక్కడ కేక్ ఇది పిండి కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలపాలి, ఒకే వైపు కలపాలి. ఆ తర్వాత అదే కప్తో ఒక కప్పు వరకు ఫస్ట్ అయితే పాలు వేసాను. వేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి పిండి అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఒక పది నిమిషాల పాటు ఇంకా కలిపితే మనకి ఇంకా సాఫ్ట్గా వస్తుంది. ఏమైనా పిండి పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం పాలు వేసుకొని కలుపుకోవచ్చు. ఒక ఏడెనిమిది డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే మనకి కేక్ ఫ్లేవర్ చేంజ్ అయిపోయి కొంచెం చేదుగా వచ్చేస్తుంది. పిండి అయితే ఈ విధంగా కలిపేసిన తర్వాత నాకు కొంచెం ఇక సాఫ్ట్గా అవ్వాలని చెప్పేసి ఇంకొక హాఫ్ కప్ వరకు అయితే పాలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ పాలైతే మనం వేడి చేసి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలి, వేడి పాలు వేయకూడదు. వేడి పాలు వేస్తే మనకి కేక్ అనేది సాఫ్ట్గా పొంగుతూ రాదనమాట. అదొక్కటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు. సో మొత్తం కలిపిన తర్వాత చూడండి పిండి బాగా కలిసిన తర్వాత ఇలా వస్తుంది మనకి. ఇలా తిక్కుగా వస్తే సరిపోతుంది మీకు వీడియోలో చూపించిన విధంగా. ఇంతేనండి, ఇప్పుడు మనకి కేక్ పిండి అయితే రెడీ అయిపోయింది. కేక్ పిండిని అయితే మనం బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి కేక్ కూడా చాలా బాగా వస్తుంది.
ఒక పది నిమిషాల పాటు బాగా కలిపితే మనకి పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది. అలా కలిసిపోయిన తర్వాత ఇందులో మనం ఇది tutti fruttis green colour, red colour రెండు వేసుకుంటున్నాను. అలాగే దాంతోపాటు చెర్రీస్ కూడా, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్. ఇక్కడైతే మనం ఎలాంటి క్రీమ్ లేకుండా డ్రై ఫ్రూట్స్ కేక్ని ఎలా ప్రి ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు డైరెక్ట్గా మనం తినాలనుకుంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని అన్నిటిని కొంచెం కొంచెం వేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. అలా కలిపి ఒక పక్కకు పెట్టేసుకోవాలి పిండిని అయితే. ఇప్పుడు మనకి కేక్ పిండి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇక్కడ మీకు వేరే ఏదైనా గిన్నె ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్ మొత్తం ఇలా అప్లై చేసేసి కొంచెం పొడి పిండి, మైదా పిండిని అయితే చల్లేసుకోవాలి. ఇలా చల్లుకుంటే మనకి కేక్ అనేది కింద అడుగంటకుండా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ పిండిని మనం మొత్తం ఈ కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు వేరే ఏదైనా అల్యూమినియం కొంచెం మందంగా ఉండే గిన్నెననే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కే ఇది కుక్కర్లో చేస్తున్నాను. పిండి అంతా మొత్తం ఇలా వేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు ఇలా కొంచెం ట్యాప్ చేస్తే మనకి లోపల ఉన్న గాలి బుడగలన్నీ కూడా పైకి వచ్చేస్తాయి. ఇలా కుక్కర్ని పట్టుకొని రెండు మూడు సార్లు కింద కొట్టామంటే అంతేనండి. ఇప్పుడు మనం పైనకించి కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి సో పైనకించి కూడా ఇలా కొంచెం గార్నిష్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. అక్కడక్కడ కొంచెం టూటీ ఫ్రూటీ ముక్కలను పీసెస్, అలాగే ఇది కొంచెం డ్రై ఫ్రూట్స్, అలాగే చెర్రీ అనమాట కట్ చేసిన పీసెస్ అన్నీ కూడా ఇలా వేసేసి ఆ తర్వాత మనం ఈ కుక్కర్ మూతకి గ్యాస్ కట్టు విజిల్ లేకుండా పెట్టుకోవాలి. అలాగే లోపల ఇంకొక మూత పెట్టుకోండి ఆ కుక్కర్ సైజ్ది. అలా పెట్టుకుంటే మనకి ఆవిరి నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా లోపల పడకుండా ఉంటాయి. ముందుగా ఒక కడాయిలో ఉప్పు వేసి ఒక పది నిమిషాల పాటు వేడి చేసుకున్నాను. వేడి అయిన తర్వాత మనం ఈ రైస్ కుక్కర్ని పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకొని నలభై ఐదు నుంచి యాభై నిమిషాల పాటు మనం ఈ కేక్ని ఉడికించుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఉడికిందా లేదా మనం పైన మూత తీసి ఇలా చాక్తో చెక్ చేసుకుంటే కేక్ అనేది మనకి ఎక్కడ అంటుకోకుండా, చాక్కి పిండి అనేది అంటుకోకుండా వస్తే కేక్ అనేది రెడీ అయినట్టు. ఏమైనా పిండి కనుక అంటుకుంటే మనకి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ కేక్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మనం పైనకించి మూత పెట్టేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండి డ్రై ఫ్రూట్స్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. మనకి కుక్కర్కి కూడా ఎక్కడ అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేసింది. చాలా ఈజీగా మనం ఇలా అయితే ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి చూస్తూనే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి డ్రై ఫ్రూట్స్ కేక్ అయితే రెడీ అయిపోయింది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే గుడ్డు లేకుండా కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ కప్తోని హాఫ్ కప్పు వరకు ఆయిల్ని ఈ చిన్న గిన్నెలకైతే వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు షుగర్, హాఫ్ కప్పు వరకు పెరుగు అనమాట. ఈ కప్పుతోని మనం వన్ కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి తీసుకుంటున్నాను కాబట్టి అందులో సగానికి వేసుకుంటున్నాను ఈ క్వాంటిటీ. ఇక్కడ గుడ్డు లేకుండా చేస్తున్నాం కాబట్టి గుడ్డు ప్లేస్లో మనం పెరుగుని వేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే వీటి మూడింటిని కూడా వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి, షుగర్ అంతా కలిసే విధంగా. ఆ తర్వాత ఈ కప్తోని వన్ కప్ వరకు పిండి అనమాట జల్లించి తీసుకోవాలి. వన్ కప్పు పిండిని మొత్తం ఈ విధంగా కొలిచి తీసేసుకొని ఇక్కడ నేను గరిటతోని ఒకటే డైరెక్షన్లో కలుపుతున్నాను. అది మీరు రైట్ సైడ్ అయినా లెఫ్ట్ సైడ్ అయినా ఎటైనా కలుపుకోవచ్చు. ఈ స్పూన్తోని రెండు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్, అలాగే మనకి వంట సోడా పావు టీ స్పూన్ అంత వేసుకోవాలి. ఒక five to five four to five drops vanilla essence కూడా వేసేసుకొని మొత్తం కూడా ఈ పిండిలో కలిసే విధంగా ఒకే వైపు కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి ఒకే వైపు కలిపితేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఈ కప్తోని వన్ కప్పు వరకు పాలన్నమాట. సో నేను తీసుకున్న ఈ పిండికి వన్ కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అలాగే మనకి కేక్ అనేది ఇంకా కొంచెం సాఫ్ట్గా, అలాగే మనకి పిండి కూడా ఈ విధంగా రావాలనుకుంటే చూడండి కరెక్ట్గా సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే. సో ఇందులో కూడా సేమ్ ఇదే విధంగా డ్రై ఫ్రూట్స్ అనమాట మిగిలినవి కూడా ఇందులో వేసేస్తున్నాను. అన్నీ ఫస్ట్ గు గుడ్డుతో చేసిన కేక్లు అయితే ఏమేమి వేసానో అవన్నీ కూడా ఇక్కడ మీకు ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీ లేకుండా. గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండినంతా కూడా ఇలా చల్లేసుకున్నాను. సో ఇందాక చేసి చేసినట్టుగానే కుక్కర్లో. సో ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా వేసేసుకున్నాను. ఇక్కడ కొంచెం పిండి అయితే కొంచెం పలుచగా అనిపించింది, కానీ కేక్ కేక్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా స్పాంజీగా సాఫ్ట్గా వచ్చిందనమాట. సో మనం పిండి ఈ విధంగా కలుపుకున్నా కూడా మనకి కేక్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఆ తర్వాత పైనకించి ఈ విధంగా మొత్తం కేక్ని అయితే డెకరేషన్ చేసుకున్నాను మిగిలిందాన్ని. ఆ తర్వాత కొంచెం కింద గిన్నెలో సాల్ట్ అలాగే వేడి చేసిన తర్వాత ఆ తర్వాత పైనకించి మూత పెట్టేసి గిన్నెని ఈ సాల్ట్ ఉన్న గిన్నెలోకి పెట్టేసి పైనకించి ఇంకొక మూత పెట్టేసి దీన్ని కూడా సేమ్ ఇందాక నేను ఏదైతే చెప్పానో నలభై ఐదు నుంచి యాభై నిమిషాల పాటు మనం మంటని medium first ten minutes medium flame, ఆ తర్వాత సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఒకసారి కేక్ని ఈ విధంగా నలభై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. చాక్తో ఈ విధంగా చూసుకుంటే మనకి చా పిండి అనేది ఎక్కడ కూడా మనకి చాక్కి అంటుకోకుండా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఆ తర్వాత మనం దీనిని బయటకు తీసి మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. మూత పెడితే మనకి మూతల మీద నుంచి ఉన్న ఆవి ఆవిర్లన్నీ కూడా లోపల వెళ్ళి నీళ్లు పడతాయి అన్నమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జులకి మొత్తం చాక్ని ఒకసారి కట్ చేసుకొని కేక్నంతా కూడా ఒక మూత పెట్టేసి ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకుంటే చూసారు కదా మనకి ఎంత స్పాంజీగా ఎంత సాఫ్ట్గా ఉందో. కేక్ అయితే చాలా బాగా వచ్చింది నాకు, ఇది గుడ్డు లేకుండా ఉన్న కేకు. ఆ తర్వాత ఇది చక్కెర సిరప్ అనమాట, చక్కెర వాటర్ కొంచెం ఒక పావు కే పావు కప్పు చక్కెరలో కొంచెం పావు కప్పు అంతా వాటర్ వేసేసి, అంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, హాఫ్ కప్పు షుగర్ అలాగే పావు కప్పు వాటర్ వేసి మనం సిరప్ లాగా చేసుకొని ఆ తర్వాత అందులో ఒక five to six drops vanilla essence అయినా వేసుకోవచ్చు. అలా వేసేసి ఫస్ట్ అయితే మనం ఆ వాటర్ అంతా కూడా ఈ కేక్ మీద వేసేసుకోవాలి. అంటే మెద్దలకించి కట్ చేసి వేసుకోవాలనుకుంటే అలా వేసుకోవచ్చు, లేకపోతే నేను ఇది కొంచెం సన్నగా ఉంది కాబట్టి మధ్యలోకించి అది కేక్ కొంచెం అటు ఇటు మనకి కట్ అయిన దాంట్లోకించి మొత్తం కూడా వేసేసాను. ఆ పైనకించి ఇది డ్రాగన్ ఫ్రూట్ జామ్ అనమాట. పైనకించి మూల మొత్తం ఈ విధంగా క్రీమ్ లాగా పూసేసాను. ఇంకొక క్రీమ్ కేక్ అయితే ఇలా జస్ట్ ఇలా పేరు అయితే రాసేసాను. ఇది మా బాబు బర్త్డేకి చేసింది, కాకపోతే ఆ వీడియో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఈ కేక్ని మళ్ళీ షార్ట్ వీడియోలో కూడా అప్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి మళ్ళీ షార్ట్ వీడియోలో రెండు కేక్ వీడియోస్ని ఒకేసారి అప్లోడ్ చేసేస్తున్నాను. సో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా హెల్తీగా మనం కావాలంటే ఇక్కడ మీకు మైదా పిండికి బదులు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ లాంగ్ వీడియో అలాగే మనకి డ్రాగన్ ఫ్రూట్ వీడియో కూడా లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.